స్వ‌స్థ్ నారీ స్వ‌శ‌క్త్ ప‌రివార్ మ‌హిళ‌ల పాలిట గొప్ప వ‌రం. సేవా ప‌క్షోత్సవాలలో భాగంగా శుక్రవారం బీబీనగర్ ఎయిమ్స్ ఆస్పత్రిలో స్వ‌స్థ్ నారీ స్వ‌శ‌క్త్ ప‌రివార్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్ని బీబీనగర్ ఎయిమ్స్ బోర్డు మెంబర్, మ‌హ‌బూబ్ నగర్ ఎంపీ డీకే. అరుణమ్మ. స్వ‌స్థ్ నారీ స్వ‌శ‌క్త్ ప‌రివార్ ప్రోగ్రాంలో భాగంగా ఆస్పత్రి అధికారులు బోర్డు సభ్యులతో కలిసి బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షా కేంద్రాన్ని లాంఛనంగా ప్రారంభించిన ఎంపీ డీకే. అరుణ తదనంతరం ఆస్పత్రిలో ఏర్పాటు చేసి ప్రత్యేక హెల్త్ క్యాంపును ప్రత్యక్షంగా పరిశీలించిన ఎంపీ డీకే. అరుణ ఈ సందర్భంగా రోగులతో మాటా ముచ్చట జరిపారు. ఎయిమ్స్ సందర్శనలో భాగంగా స్వ‌స్థ్ నారీ స్వ‌శ‌క్త్ ప‌రివార్ కార్యక్రమంలో భాగంగా అక్కడ జరుగుతున్న వైద్య పరీక్షలు స్వయంగా పరిశీలించిన ఎంపీ డీకే. అరుణ స్వ‌స్థ్ నారీ స్వ‌శ‌క్త్ ప‌రివార్ కింద అందిస్తున్న వైద్య సేవల కార్యక్రమాన్ని మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని రోగులకు సూచించిన ఎంపీ.
అన్నా.
ఏం ఖర్చు లేకుండా అన్ని టెస్టులు చేస్తున్నారు కదా, హ్యాపీ ఉన్నారా? అందరూ చేయించుకుందా? చేయించుకోవాలి. మనం అంతా బాగున్నాం అనుకుంటాం, సడన్గా రోజు కూడా పడిపోతాం. కాబట్టి తప్పకుండా చేయించుకోవాలి, టెస్టులు చేయించుకోవాలి. అందరూ సెకండ్ వరకు ఫ్రీ ఎప్పుడు చేయలేదు ఇట్లా. First time. మీరమ్మా పేషెంట్ ఏం ప్రాబ్లం? చెకప్ అంతేనా? బాధతో వచ్చిందా లేకపోతే జనరల్ చెకప్? మంచిగా ఉన్న వాళ్ళు కూడా చేయించుకోవాలి టెస్ట్. నొప్పి ఉంది, నొప్పి లేదని కాకుండా చేయించుకుంటే ఏదైనా ఉంటే తెలుస్తుంది మనకి, లేకపోతే తెలియదు. చేయించుకో ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, తెలియదు మనకి. ఊర్లలో కూడా మహిళలకి ఎన్నో సమస్యలు తెలియదు ఎవరికి లోపల ఏముంది. అందరికీ నరేంద్ర మోదీ గారు మహిళల కోసమని, మన మహిళలందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆయన చేపిస్తున్నాడు ఈ పరీక్షలన్నీ. దేశవ్యాప్తంగా ఈ పరీక్షలు మహిళలకు ఉచితంగా చేస్తున్నారు. ఇతర ఇతర హాస్పిటల్లో పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇక్కడ ఎయిమ్స్లో కూడా ఇప్పటిదాకా దాదాపు 10,000 మంది పరీక్షలు చేయించుకున్నారు ఈ వారం రోజులు.
ఓకే.
Along with few routine health checkups which is happening in the hospital, madam. So day-to-day progress we would like to present. So we started from 17. First day we, so on the same day we had observer from Ministry of Health and Family Welfare. Dr. Indu Garwal, Additional Commissioner of Nutrition, had visited our center. Madam was apprised about how the programs have.
So that has been done. So total is this 9,300. But we are still behind few other AIIMS. But yes, trying to do good work.
మనం ప్రారంభించిన సందర్భంగా ఇక్కడికి ఈ హాస్పిటల్ డైరెక్టర్ అయినటువంటి సంతా సింగ్ గారు, మెడికల్ సూపరింటెండెంట్ అభిషేక్ అరోరా గారు, నరేంద్ర మోదీ గారు మహిళల యొక్క ఆరోగ్యం గురించి పెద్ద ఎత్తున, అంటే ఎంతో మనం అంటే మన గురించి మనం ఆలోచించుకోము, మన గురించి ఆలోచించి మహిళల గురించి, మహిళల యొక్క ఆరోగ్యాన్ని గురించి ఆలోచించి ఈరోజు మన ప్రధాని నరేంద్ర మోదీ గారు స్వస్థ నారి అంటే ఆరోగ్యవంతమైనటువంటి మహిళ, ఆరోగ్యంగా మహిళ ఉన్నప్పుడే ఆ కుటుంబం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది, ఆ కుటుంబం అంతా కూడా బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది అనేటటువంటి ఒక స్వస్థ నారీ స్వశక్త్ పరివార్ అనేటటువంటి కార్యక్రమాన్ని మన ప్రధాని నరేంద్ర మోదీ గారు 17 సెప్టెంబర్ రోజున దీన్ని మధ్యప్రదేశ్లో ప్రారంభం చేసి దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం 2వ తేదీ, అక్టోబర్ 2వ తేదీ వరకు కూడా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇవాళ మనం ఇక్కడ బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ము క్యాన్సర్ సంబంధించినటువంటి యూనిట్ని మనం ప్రారంభించుకొని ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలకు, ఎందుకంటే ఇంతకుముందు డాక్టర్ అన్నపూర్ణ గారు చెప్తున్నారు 45 ఇయర్స్ అండ్ అబోవ్ ఉన్నాడు, అంటే 45 ఏళ్ళు పైబడినటువంటి మహిళలందరూ కూడా తప్పకుండా ఈ రొమ్ము క్యాన్సర్ పరీక్షను చేయించుకోవాలి. నిర్లక్ష్యం వహించకుండా మాకేముందిలే బాగుందని, అంటే రోగం ఎప్పుడైనా కానీ ముదిరినప్పుడే తెలుస్తుంది మనకు. అది ముదిరే వరకు మనకు రోగం ఉందని మనకు ఎవరికి తెలియదు. అది ప్రాణం తీసేంత వరకు వచ్చినప్పుడే తెలిసినా అప్పుడు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఎక్కువ కాలం మనము పేషెంట్ని అంటే తండ్రులు కానీ, మరి భర్తలు కానీ, అన్నలు కానీ, తమ్ములు కానీ, వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి విమెన్, 45 ఏళ్ళు వయసు పైబడినటువంటి మహిళలందరినీ కూడా ఈ యొక్క రొమ్ము క్యాన్సర్ పరీక్షలకు తప్పకుండా చేయించుకునేటటువంటి విధంగా వారిని హాస్పిటల్ తీసుకొచ్చి వారికి పరీక్షలన్నీ ఉచితంగా చేస్తా ఉన్నారు. ఇక్కడ మనకు ఫ్రీ ఈ 2 అక్టోబర్ వరకు కూడా సెంటర్లో ఫ్రీ అంటే పరీక్షా కేంద్రాలు ఉన్నాయి, అక్కడంతా కూడా ఫ్రీగా చేస్తారు. ఇక్కడ ఎయిమ్స్ లో సో చేయించుకోవాలంటే చాలా పెద్ద ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు గురించి ఆలోచన చేసి మహిళలు ఎంతసేపు ఏదో రోజంతా అంటే జమ చేసి దాచిపెట్టుకొని ఏదో కుటుంబం కోసం ఎంతో ఎంతో కొంత సేవింగ్స్ అందరి తరఫున కూడా, మహిళలందరి తరఫున కూడా మన ప్రధాని నరేంద్ర మోదీ గారికి మీ అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.